హలో అండి, welcome to Sogasu Designer Studio. ఈసారి అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. కాటన్స్లో చాలా వెరైటీస్ వచ్చాయి. లైక్ క్యాజువల్ వేర్కి కానీ లేదు అంటే ఆఫీస్ వేర్కి కానీ కాటన్స్లో కావాలన్నారు కదా, అలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అందులోనూ మీకు తెలిసిందే కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరైతే సొగసు డిజైనర్ స్టూడియో సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదంటే ఇన్స్టా ఫాలో అయిపోతారో వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఫస్ట్ ట్రెండింగ్ కలర్తోనే స్టార్ట్ చేద్దాం. మంచి లావెండర్ కలర్, ప్యూర్ కాటన్. ఇలా చూడండి, నెక్ ప్యాటర్న్ సింపుల్గా ఇట్లా బటన్స్తో అయితే ఇచ్చేస్తారు. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనమాట. M to XXL అన్ని సైజెస్ అయితే ఉంటాయి. బాటమ్ కూడా ఇట్లా ప్రింటెడ్ స్టైల్లోనే ఉంటుంది. సాఫ్ట్గా ఉంటుందండి, కాటన్ తెలిసిందే కదా. దుపట్టా ఈ విధంగా అయితే ఉంటుంది, వితౌట్ లైనింగ్ ఉంటుందండి ఇది. ఇంకా ప్రైస్ వస్తే 699 రూపీస్, ఫ్రీ షిప్. సైజెస్ అయితే అన్నీ ఉంటాయి. ఇంకా దీంట్లోనే ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఆఫ్ వైట్లో అనమాట. ఆఫ్ వైట్లో కూడా మంచిగా కలర్ఫుల్గా ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర ఈ విధంగా బటన్స్ అయితే ఇచ్చేస్తారు. వితౌట్ లైనింగ్ ఉంటుందండి, స్ట్రైట్ కట్లో ఉంటుంది. మనకి స్లీవ్స్ వచ్చేసి 3/4 ఉంటాయి. ఇక్కడ కనపడేది ఇది బాటమ్ ఇలా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా సేమ్ ప్రైస్ 699 రూపీస్. ఇంకా మీరు ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తారు ఎక్కడికైనా కూడా. అండ్ నెక్స్ట్ వన్ చూసేయండి, వీనెక్ ప్యాటర్న్లో అండి. ఇదైతే సింగిల్ పీస్, చాలాసార్లు రీస్టాక్ చేశారు, బట్ ఇప్పుడు only one piece, single piece ఉంది. ఎం సైజ్లో మాత్రమే ఉంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది కూడా వితౌట్ లైనింగ్ ఉంటుంది, ప్యూర్ కాటన్. మంచిగా దుపట్టా లెంత్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ చూడండి, చెప్పాను కదా కాటన్స్లో చాలా వచ్చాయి అని చెప్పేసి, దాంట్లో ఇది ఒకటండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ ఇస్తారు. మీకు సైడ్స్కి కూడా ఇట్లా నాట్స్ ఇచ్చేస్తారు. దీనివల్ల ఫిట్టింగ్ అయితే అసలు ఇంకా ప్రాబ్లం ఉండదు, అంటే ఆల్టరేషన్ చేసుకోవాలి అట్లా ఏం ఉండదు అనమాట. ఇదంతా కూడా ఇట్లా మనకి గమ్తి వర్క్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ లో ఇచ్చారు. ఫ్రాక్ మోడల్ ఉంటుంది, కింద వైపున కూడా ఇట్లా బార్డర్ ఉంటుంది. సైడ్ కట్స్ ప్యాటర్న్ కాదండి, ఫ్రాక్ మోడల్. 3/4 స్లీవ్స్ అయితే ఉంటాయి. ఇంకా బాటమ్ చూసుకుంటే ఇట్లా అన్నమాట. ఇంకా దుపట్టా కూడా చూపిస్తా. దుపట్టా ఇట్లా ఉంటుందండి. అండ్ ఈ డ్రెస్సెస్కి మీరు దుపట్టా కంటే కూడా ఓన్లీ ఇట్లాగా టాప్ బాటమ్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. దుపట్టా అనేది ఆప్షనల్ అనుకోండి. 210 ఉంటుందండి దుపట్టా లెంత్ వచ్చేసి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, కలర్ చూపించేసి. అండ్ సైజెస్ M to XXL అన్ని సైజెస్ కూడా ఉంటాయి. అండ్ డిజైన్ ఇంకొక డిజైన్ ఉంది, ఇంకొక డిజైన్ చెప్పేసి మీకు ప్రైస్ చెప్తాను. బాగుంటుందండి మంచిగా. ఫ్రాక్ మోడల్ చాలా రోజులు అయిపోయింది కదా వచ్చేసి, ఇప్పుడు ఫ్రాక్ మోడల్లో వచ్చాయి.
అండ్ నెక్స్ట్ సేమ్ దాంట్లోనే అండి, ప్యూర్ కాటన్లో ప్రింటెడ్ స్టైల్ అనమాట. మనకి డిజైన్స్ మాత్రమే వేరు, క్లాత్ అదంతా సేమ్ ఉంటుంది. ఇది వైట్ ఇచ్చేసి మనకి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు బాటమ్ ఇట్లా. అండ్ దుపట్టా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ చెప్పలేదు కదా, 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇందాక చూసిన బ్లాక్ అండ్ వైట్ ప్యాటర్న్ అయినా కూడా అండ్ ఇదైనా కూడా 950 ఫ్రీ షిప్పింగ్. అలాగే ఈ సైడ్ నాట్స్ అనేవి ఇచ్చేస్తారు. ఇన్ కేస్ ఇందులో మంచిగా మనకి అంటే ఇంకా ఎక్కువ రిక్వైర్మెంట్ కావాలి అని అనుకున్నారనుకోండి, ఎక్కువ కలెక్షన్ అయితే తెప్పించడం జరుగుతుంది. ఇక ఇంకొక విషయం అండి చెప్పడం మర్చిపోయా, ఆన్లైన్ స్టోర్ అనమాట. మీకు ఆఫ్లైన్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ లేదు, ఆన్లైన్ స్టోర్ మాత్రమే. సో ఆన్లైన్లో మీరు చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంది ఇక్కడ నుంచి పర్చేస్ చేశారు, మంచి రివ్యూస్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఇది కూడా రీస్టాక్ అయితే చేశారు. వీనెక్ ప్యాటర్న్ ఇట్లాగా వర్క్ అయితే ఉంటుంది, బాగుంటుందండి. మొత్తం కూడా పేస్టల్ కలర్ షేడ్, అక్కడక్కడ ఇట్లా చిన్న బీడ్స్తో వర్క్ ఇస్తారు. Dupatta organza with digital print and బూటా కూడా వచ్చేస్తుంది, మీకు తెలిసిందే. అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పేసి 1250 రూపీస్ మాత్రమే. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అప్డేట్స్ అన్నీ చూడగలుగుతారు, వెంటనే కొనుక్కోగలుగుతారు, అదొక్కటి అందుకోసం. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది చూడండి కొత్త ప్యాటర్న్. అస్సలు దీనికైతే నెక్ ప్యాటర్న్ చూడండి, అంటే చాలా ట్రెండీ ప్యాటర్న్ అనమాట. మొత్తం మోతీ వర్క్తో ఇచ్చారు, వీ నెక్ కాదు, రౌండ్ నెక్ కాదు, ఇలా కొంచెం క్రాస్గా వై షేప్లో అంటారు చూడండి, అలా ఇచ్చారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మొత్తం కూడా చిన్నగా ఈ బూటీస్ అయితే వస్తాయి. అంటే సింపుల్గా నీట్గా కావాలి అనుకునే వాళ్ళకి విత్ లైనింగ్ ఉంటుంది, బాటమ్కి లైనింగ్ ఉంటుంది, టాప్కి కూడా లైనింగ్ ఉంటుంది. దుపట్టా చూడండి, మొత్తం బాందిని డిజైన్ ఇచ్చారు. మధ్య మధ్యలో వీవింగ్ బూటాస్ కూడా ఉంటాయి. అండ్ బార్డర్ కూడా ఇట్లా బార్డర్ కూడా ఉంటుందండి. ఇక చూసారు కదా, M to XXL అన్ని సైజెస్ అయితే ఉంటాయి. 1199 రూపీస్ మాత్రమే అండి. అసలు మీరు క్వాలిటీ ఒకసారి తీసుకొని చూడండి, ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. సో ఒక్కసారి ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు కూడా ఎట్లాంటి టెన్షన్ అయితే అక్కర్లేదు, మీరు తీసుకుంటే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్లో అనమాట. ఇంకా దీంట్లో మన దగ్గర ప్రీమియం క్వాలిటీతో కూడా ఉంది. ఇది ఇప్పుడు కొంచెం తక్కువ రేట్లో బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళ కోసం సేమ్ వర్క్ ఉంటుందండి, కొంచెం క్వాలిటీ చేంజ్ ఉంటుంది. ఇది చాలా తక్కువ ప్రైస్ మనకి 999లో వస్తుందండి, 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ దీంట్లోనే మీకు 1350 రేంజ్లో కూడా ఉంటుంది. సో అదైతే మొత్తం మనకి బనారసి దుపట్టాతో ఉంటుంది. ఆల్రెడీ దీంట్లో కూడా మీరు చాలా మంది పర్చేస్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి 1350 రూపీస్, ఇట్లా బనారసి దుపట్టా ఉంటుంది. సో దీనికి దానికి తేడా అదనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 999లో వస్తుంది. సైజెస్ అయితే అన్నీ ఉంటాయి.
కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఎస్పెషల్లీ XXL అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు కొంచెం ఫాస్ట్గా ప్లాన్ అయితే చేసేసుకోండి. న్యూ ప్యాటర్న్ అండి, క్యామ్రిక్ కాటన్లో వచ్చేస్తుంది ఇది. Office wear purpose, decent look కావాలి అంటే వెంటనే తీసుకోవాల్సింది. ఇదంతా కూడా గమ్తి వర్క్ అంటారు. ఇది ఈ ప్యాచ్ వర్క్తో వేరే క్లాత్ అనేది యాడ్ చేస్తారనమాట. ఇట్లా మిర్రర్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. ఇది వితౌట్ లైనింగే ఉంటుందండి. క్యామ్రిక్ కాటన్ మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. బాటమ్ కూడా అట్లాగే ఉంటుంది చూడండి, సేమ్. అండ్ దీంట్లో ఏంటంటే ఇట్లా వీవింగ్ లోనే థ్రెడ్ లైన్ వస్తుంది. ఈ క్లాత్ లో వీవింగ్ లో థ్రెడ్ లైన్ వస్తుంది. దుపట్టా కూడా మంచిగా బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట, మల్టీ కలర్ తో వస్తుంది, పెద్దదిగా ఉంటుందండి. ఇది 999 మనకి, 999 ఫ్రీ షిప్పింగ్, వితౌట్ లైనింగ్ ఉంటుంది. ఇక సైజెస్ L to XXL అన్ని సైజెస్ ఉంటాయి. ఇక నెక్స్ట్ ప్యాటర్న్ కొంచెం పార్టీ వేర్ స్టైల్లో వైన్ కలర్ అనమాట. ఒక్కసారి చూడండి, వైన్ కలర్ లో నెక్ ప్యాటర్న్ ఎంత అందంగా ఇచ్చారో చూసారా. హ్యాండ్ వర్క్ అండి, ప్రీమియం క్వాలిటీ డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. ఇలా వర్క్ ఇస్తారు. అంతేకాకుండా మీకు ఇలా మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా ఒక లైన్ అంతా కూడా వర్క్ తోనే ఇచ్చేస్తారు. ఈ విధంగా వస్తుంది. ఇది టూ సైడ్ కూడా ఇట్లా మోతీ వర్క్ తో ఒక లైన్ వచ్చేస్తుంది. ఇక బాటమ్ కూడా సేమ్ కలర్ ఉంటుందండి, వైన్ కలరే ఉంటుంది. అలాగే దుపట్టా కూడా మంచిగా లెంతీ దుపట్టా, బనారసి వీవింగ్ దుపట్టా, గ్రాండ్ గా ఉంటుందండి మొత్తం కూడా. అండ్ ప్రైస్ వచ్చేసి 1499 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఎలాగో ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు బయట 1780, 1800 అట్లా ఉన్నాయి బయట. ఇక వీళ్ళైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నారు. అంటే ప్రాఫిట్ కొంచెం తక్కువ పెట్టేసుకొని బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారండి. మీరు బయట చెక్ కూడా చేసేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. ఇక నెక్స్ట్ ప్యాటర్న్ చూపించేస్తాను. ఇది రిపీట్ అయిందండి, ఆఫ్ వైట్లో ఉంటుంది. మొత్తం చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది, ఇట్లా థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. L, XL 2 sizes ఉంటాయి. దీనికి కూడా బనారసి వీవింగ్ దుపట్టా డ్యూయల్ షేడ్లో అయితే ఉంటుంది. ఇలా చూడండి, ఇదైతే దుపట్టా అనమాట. దీనికి మనకి ఆఫ్ వైట్లోనే బాటమ్ అనేది ఇస్తారు. నెక్స్ట్ వన్ చూసేయండి. చాలా మంది పాకిస్తానీ స్టైల్లో అంటే కరాచీ మోడల్లో తెప్పించండి అని చెప్పేసి అడిగారు. అండ్ మీకు మంచి డోలా క్రేప్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. ఇలా ఉంటుందండి, collar neck with embroidery work ఉంటుంది. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రము. అండ్ డిజైన్, ఎస్పెషల్లీ డిజైన్ అనమాట. ఈ ప్యాటర్న్ కోసం చాలా మంది అంటే ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్ ఇట్లా క్రాస్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తారు, మధ్య మధ్యలో కట్ వర్క్ ఇస్తారు, విత్ లైనింగ్ ఉంటుంది. అలాగే మనకి కింద వైపున ఫ్రిల్స్ ఇస్తారు చూడండి, దామన్లో అంతా కూడా ఫ్రిల్స్ ఇస్తారు. అంతేకాకుండా ఇట్లా స్లీవ్స్ చూసారా ఎంత చక్కగా వర్క్తో ఇచ్చారో, ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో బాటమ్ కూడా వర్క్తోనే ఉంటుంది. కింద వైపు అంతా ఇట్లా వర్క్తో ఉంటుంది. చాలా స్టైలిష్ లుక్ అయితే ఉంటుందండి. ఇక దుపట్టా కొంచెం సింపుల్ తీసుకున్నారు, ఎందుకంటే డ్రెస్ అంతా కూడా ఎక్కువ వర్క్తో ఉంది కదా. ఇక షిఫాన్ దుపట్టా అయితే ఉంటుందండి. ఇందులో కూడా M to XXL అన్ని సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇక ప్రైస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్, మీ అందరికీ నచ్చేటువంటి ప్రైజే. ఇక ప్రైస్ అండి చాలా బెస్ట్ ప్రైస్, మీరైతే వెంటనే పిక్ చేసుకోవచ్చు. 1450 rupees free shipping. So వెంటనే పిక్ చేసేసుకోండి, బెస్ట్ క్వాలిటీతో మంచిగా మీరు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్లోకి వచ్చాము. పర్పుల్ కలర్, ఇది కూడా ఫ్రాక్ మోడల్ ఉంటుంది. మీకు సపరేట్గా డ్రెస్ చూపిస్తా, ఒకసారి చూసేసండి. ఇలా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, మొత్తం పర్పుల్ కలర్ అండ్ వర్క్ చూసారా, నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇట్లా వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ అయితే ఇస్తారు. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇదండి, మీకు గేరా కూడా పెద్దదిగా ఉంది. ఒకసారి కింద వైపున చూస్తే గేరా చూసేసుకోవచ్చు. ఫ్రాక్ మోడల్ ఫుల్ గేరా ఉంటుంది. ఇక దుపట్టా కూడా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తోనే ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్స్కి అట్లాగా చాలా బాగుంటుంది. ఒకసారి దీంట్లో వచ్చినటువంటి వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారో ఇట్లా. అండ్ అన్ని సైజెస్ ఉంటాయండి, M to XXL sizes అయితే ఉంటాయి. 1550 rupees free shipping. ఇవైతే ఇంకా 2000 ప్లస్ అమ్ముతున్నారు మార్కెట్లో. సో మీకు బెస్ట్ ప్రైస్లో కావాలి అంటే వెంటనే చూస్ చేసేసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మీకైతే అసలు ఎలాంటి ఇష్యూస్ ఉండవండి, నో ప్రాబ్లం. సైజ్ ఒక్కటి కరెక్ట్గా మెన్షన్ చేయండి, హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ మరో బ్యూటిఫుల్ పీస్ అయితే చూపించేస్తాను మీకు. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాను కదా, మెరూన్ కలర్ వర్క్ చూసారా, ఫుల్ వర్క్ ఇచ్చారు. అంటే ఇట్లా నెక్ ప్యాటర్న్తో మొదలు పెడితే మనకి, అండ్ ఇట్లా చూడొచ్చు, నెక్ ప్యాటర్న్తో మొదలు పెడితే టాప్ అంతా కూడా ఉందండి. ఇది కూడా ఫ్రాక్ మోడల్. ఇప్పుడు మళ్ళీ ఇవి బాగా ట్రెండింగ్లోకి వచ్చేసాయి. ఇట్లా కలీస్ వస్తాయి, మొత్తం కూడా కలీస్ వస్తాయి. దామన్లో కట్ వర్క్ ఉంటుంది. ఒకసారి చూడండి, దామన్లో అంతా కూడా మనకి కట్ వర్క్ ఉంటుంది. స్లీవ్స్కి కూడా అండి, స్లీవ్స్కి కూడా ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. మంచి మెరూన్ కలర్. ఇంకా ఈ మధ్య అయితే మెరూన్ కలర్, వైన్ కలర్ రెండు ఈక్వల్ అని చెప్పేస్తున్నారు. సో ఇట్లా చూడండి, సో ఫ్రాక్ మోడల్ అనమాట. ఎంత చక్కగా ఉందో చూసారా. ఇంకా బాటమ్ చూపించేస్తా ఒకసారి, మీరు బాటమ్ కూడా చూడండి. సైజెస్ అయితే M to XXL అన్ని సైజెస్ ఉంటాయి. అండ్ దుపట్టా, మెయిన్ దుపట్టాకి కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇలా చూడండి, ఇలాంటిది మీరు బయట కొంటే ఖచ్చితంగా 1600 1700 పెట్టాల్సిందే. అండ్ ఇక్కడ మన దగ్గర మాత్రం 1350 రూపీస్లో తీసేసుకోవచ్చు. హెవీ రేయాన్ క్వాలిటీ అనమాట, మంచి ప్రీమియం క్వాలిటీ. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే మాత్రం ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదొక్కటి.
అండ్ నెక్స్ట్ వన్ ప్యాటర్న్, ఈ ప్యాటర్న్ చాలా మంది రిపీట్ చేయమని అడిగారు. ఆఫ్ వైట్ లో వస్తుందండి, కాలర్ నెక్ ఉంటుంది, కార్డ్ సెట్స్ ఉంటాయి కదా, సేమ్ అదే అండి, కాకపోతే ఇందులో కొంచెం వర్క్ ఇచ్చారు. కార్డ్ సెట్ అనమాట ఇది కూడా. ఇక్కడ మనకి స్లీవ్స్ కి కూడా ఆర్గంజా వర్క్ అయితే ఉంటుంది. అలాగే దామన్లో కూడా వర్క్ చూడొచ్చు మీరు, విత్ లైనింగ్ ఉంటుంది, డోలా క్రేప్ ఫ్యాబ్రిక్. అలాగే బాటమ్కి కూడా ఆర్గంజా విత్ కట్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. దుపట్టా అయితే ఇంకా బ్యూటిఫుల్ వన్ అండి, ఎంత బాగుంటుందో ఆర్గంజాతోనే ఇట్లా వర్క్ ఇస్తారు. ఇవి చాలా మంది పర్చేస్ చేశారు, చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి మీకు. అండ్ ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్, ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. కాకపోతే ఇది లిమిటెడ్ స్టాక్, కొంచెం ఫాస్ట్గా మీరు పర్చేస్ చేసేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆన్లైన్లో ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. కలర్స్ చాలా వచ్చాయండి ఈసారి. ముందైతే మనకి బ్లాక్ కలర్లో మాత్రమే ఉండేది, అది కూడా నేను మీకు చూపించేస్తాను. కాలర్ నెక్ ఉంటుంది, ఇట్లా మిర్రర్ వర్క్ ఇచ్చేస్తారు. స్లీవ్స్కి కూడా వర్క్ అండి, ప్రీమియం క్వాలిటీ ఇదంతా కూడా విత్ లైనింగ్ ఉంటుంది, డోలా క్రేప్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్స్ నేమ్స్ అయితే అంటే రకరకాలుగా చెప్తుంటారు. అండ్ ఫీల్ అయితే మంచి అంటే సాఫ్ట్ మెటీరియల్ అండి, మనకి నచ్చేటువంటి క్లాత్ అనమాట. షిఫాన్ దుపట్టా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది దుపట్టా మాత్రము. ఇక బాటమ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది చూడండి, ఇది బాటమ్, కింద వైపున వర్క్ అయితే ఇచ్చేస్తారు. దీంట్లోనే సేమ్ మనకి ఏంటంటే బ్లాక్ కలర్లో ఇలా బ్లాక్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఈ పేస్టల్ షేడ్ కావాలన్నా కూడా చూస్ చేసేసుకోవచ్చు. ఆ రెండు కూడా ఇప్పుడు అంటే ముందు బ్లాక్ ప్యాటర్న్ వచ్చేసి ఎక్కువ ప్రైస్ ఉండిందండి, ఇప్పుడైతే చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి మీకు, ఆఫర్ ప్రైస్ అనే చెప్పాలి. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఈ ప్రైస్ మళ్ళీ రిపీట్ అయితే అవ్వదు. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఆషాఢం సేల్ లాగా అనుకోండి, ఎలా అయినా అనుకోండి, 1250 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ లావెండర్లో మంచి క్వాలిటీతో వచ్చిందండి ఈ ప్యాటర్న్. అండ్ వీడియోలో మనం పెట్టక ముందే చాలా వరకు సేల్ అయితే అయిపోయాయి. ఇలా చూడండి, లావెండర్ కలర్ హ్యాండ్ వర్క్ చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. అండ్ ఇక్కడ వర్క్ చూసారా, మోతీ వర్క్ కానీ నీట్గా ఇట్లా కర్దానా వర్క్ కానీ ఇచ్చారు. స్లీవ్స్కి ఇట్లా సమోసా లేస్ అనేది ఇచ్చేస్తారు. అండ్ మీకు విడిగా పిక్స్ ఏమన్నా కావాలన్నా కూడా సెండ్ చేస్తారు. కాకపోతే రీసెల్లర్స్ కూడా ఏంటంటే అంటే స్టాక్ అనేది హోల్డ్ చేయడం అంటూ ఉండదు కదా, కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా మీరు పిక్ చేసుకోవడమే అంతే. ఒకసారి చూడండి, దుపట్టా ఇలా ఆర్గంజాతో వస్తుంది విత్ కట్ వర్క్ అనమాట. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సైజెస్ కూడా M to XXL అన్ని సైజెస్ ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి మీరు నమ్మలేని ప్రైస్ 1199 రూపీస్ మాత్రమే.
సో ఇట్లాంటి డిజైన్స్ ప్యాటర్న్స్ ఈసారి చాలా వచ్చాయి, మీరు తొందరగా పిక్ చేసుకోవాలి అంతే అండి. అండ్ నెక్స్ట్ హల్దీ ఫంక్షన్స్కి ఇప్పుడైతే ఇంకా బోనాల పండుగ కూడా వచ్చేస్తుంది. సో మంచిగా yellow and pink colour pattern, ఇదంతా బనారసి దుపట్టా, అంటే లైట్ వెయిట్ కోరా ఆర్గంజా పైన వీవింగ్ ఉంటుంది. బనారసి దుపట్టా ఫుల్ లెంత్ ఉంటుందండి. ఇది మల్టీపర్పస్ చాలా వాటికి యూజ్ చేయొచ్చు. సింగిల్గా మీరు దుపట్టా కొన్నా 600 to 800 rupees పెట్టాలి. అండ్ విత్ మనకి 3 పీస్ సెట్లో కోంబో కదా, బాగా వస్తుంది. ఒకసారి చూడండి ఇట్లా క్లాత్ అయితే అండ్ డిజైన్ ఈ విధంగా వస్తుందండి. మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా ఇస్తారు. బాటమ్ పింక్ కలర్లో ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట బాటమ్ వచ్చేసి. అండ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి ఇది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఇందులో సైజెస్ ఇప్పుడే చెప్పేస్తాను. L and XXL 2 sizes మాత్రమే ఉన్నాయి. సో అవి కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఎల్ ఒకటి, XXL ఒకటి, 2 సైజెస్ అయితే ఉన్నాయి. ఇన్ కేస్ మిగతా సైజెస్ రిపీట్ అయినప్పుడు మళ్ళీ కూడా మీకు మెన్షన్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూసేయండి. ఇదేమంటారంటే జామునీ కలర్ అంటారు చూడండి, అదనమాట. అండ్ వైన్ కలర్ అని కూడా చెప్పొచ్చు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది ఇది. ఒక్కసారి చూడండి ఎట్లా ఉంటుంది వర్క్ అంతా. పార్టీ వేర్ కలెక్షన్ ఈసారి చాలా, అంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఫెస్టివల్ పర్పస్ చాలా వరకు వచ్చేసాయి అనమాట. స్లీవ్స్ కూడా ఇట్లా ఉంటుంది, మధ్య మధ్యలో కుందన్ ఉంటుందండి, చిన్న చిన్న స్టోన్ వర్క్ ఉంటుంది. బాటమ్ ఇలా ఉంటుంది. ఇక దుపట్టా చూడండి, cut work organza light weight with వర్క్తో కట్ వర్క్ దుపట్టా అనేది ఇచ్చేస్తారు. అండ్ బాటంలో దామన్లో కూడా సేమ్ ఉంటుంది మనకి. అలాగే ఇక ప్రైస్ కూడా తక్కువ ప్రైస్ అండి ఇది, 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇలాంటివి చాలా వచ్చాయి ఈసారి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆన్లైన్ స్టోర్ ప్రతిసారి రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే కొత్త వ్యూవర్స్ ఉంటారు, సో దానికోసం అని చెప్పేసి. సో మంచి పర్పుల్ కలర్లో వచ్చినటువంటి ప్యాటర్న్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో ఫుల్గా రెప్లికాస్ వస్తున్నాయి. ఇది మాత్రం ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. మీకు ఫస్ట్ క్వాలిటీలో ఏంటంటే క్లాత్ బాగుంటుంది, ఇదంతా ప్యాచ్ వర్క్ అండి. ఒకసారి మీరు దగ్గర నుంచి చూడొచ్చు, ప్యాచ్ వర్క్ అనమాట. మీకు సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి ఇదంతా ప్రింటెడ్ వస్తుంది, అది తేడా, క్లాత్ కూడా తేడా ఉంటుంది. ఇక దుపట్టా ఇట్లా ఆర్గంజా ప్రింటెడ్ దుపట్టా ఉంటుంది. ఈ వర్క్ అంతా ఇట్లా ఇస్తారు ఇటువైపు నుంచి. నెక్ ప్యాటర్న్ లో మిరర్స్ ఇస్తారు ఇలా చూడండి. అండ్ ఇదైతే ప్రెసెంట్ వన్ పీస్ మాత్రమే ఉందండి, ఎం సైజ్ మాత్రమే ఉంది. అలాగే ప్రైస్ వచ్చేసి ఇంతకు ముందు కంటే తక్కువ ప్రైస్ 1250 రూపీస్ అండి. 1250 రూపీస్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఒక్క పీస్ ఉంది కాబట్టి ఈ ప్రైస్ 1250 ఫ్రీ షిప్పింగ్. ఇక నెక్స్ట్ ప్యాటర్న్లోకి వెళ్ళిపోదాం. పీచ్ కలర్లో పీచ్ కలర్లో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. లైట్ పింక్ అని చెప్పొచ్చు, పీచిష్ పింక్ అట్లా. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వస్తుందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే ఇలా వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్ అయితే ఉంటాయి. ఇక బాటమ్ కూడా సేమ్ కలర్. ఇక్కడ చూడండి, ప్రింటెడ్ స్టైల్లో ఇట్లా సైడ్ కంతా సీక్వెన్స్ ఇస్తూ దుపట్టా అయితే ఇచ్చేసారు. చాలా బెస్ట్ ప్రైస్ అండి. అండ్ ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ ఇచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా సేల్ అయితే అయిపోతున్నాయి. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ చూద్దాం ఒక్కసారి పర్పుల్లో. ఇంక ఇవి ఎన్నిసార్లు మనకి స్టాక్ వచ్చినా కూడా వెంటనే అయిపోతున్నాయి. పర్పుల్ కలర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. L XL 2 sizes అయితే ఉన్నాయి. ఇది తెలిసిందే చాలా మందికి, ఇంకెక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు అనుకుంటా. లెహరియా ప్యాటర్న్ లో ఆర్గంజాలో ఈ విధంగా దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది మీ ముందు నుంచి కూడా ప్రీమియం క్వాలిటీ ఇస్తూ తక్కువ ప్రైస్ లోనే ఇచ్చామండి. ఇక్కడ 1350 రూపీస్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ చూసేయండి, మస్టర్డ్ ఎల్లో వీనెక్ ప్యాటర్న్ చాలా మంది హల్దీ ఫంక్షన్స్ కి మెయిన్ అడుగుతున్నారు. సో అట్లా అని చెప్పి ఇవి రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. ఎల్లోలో ఎట్లాంటి డిజైన్స్ వచ్చినా కూడా ఇది కూడా మనకి 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కొన్ని పర్టికులర్గా సైజెస్ అయితే మెన్షన్ చేయలేకపోవచ్చు, కాకపోతే ఉంటాయి, అన్ని సైజెస్ అయితే ఉంటాయి. XXL వరకు మాత్రమే అండి, 3XL 4XL అయితే ఇంకా రాలేదు. అండ్ ఈ ప్యాటర్న్ చూడండి, మంచిగా ఆఫ్ వైట్, పర్ల్ వైట్ అని చెప్పాలి. పర్ల్ వైట్లో lavender colour, pink colour beads ఇట్లా వచ్చాయి. పింక్ కలర్ బీడ్స్ అనమాట ఇవన్నీ కూడా. బాటమ్ కూడా వర్క్ తోనే వచ్చేస్తుంది. బాందిని దుపట్టా, ఇది బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి 1350 రూపీస్. అండ్ మీరు క్వాలిటీ చేంజ్ అయితేనే మార్కెట్లో ప్రైస్ అనేది తక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా ప్రీమియం క్వాలిటీ తీసుకున్నప్పుడు మంచి క్వాలిటీతో ప్రైస్ కూడా బాగుంటుంది. అండ్ రెప్లికాస్ వచ్చినప్పుడే తక్కువ ప్రైస్కి సేల్ చేస్తూ ఉంటారు, అదొకటి చూడండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూపించేస్తాను, పర్పుల్లోనే అండి ఇది కూడా. ఇందులో ఒక 2 పీసెస్ ఉన్నట్టున్నాయి ప్రజెంట్ అయితే. వర్క్ చాలా చాలా బాగుంటుంది. 1400 రూపీస్లో ఉంటుందండి. క్వాలిటీ డెఫినెట్గా షూర్గా బాగుంటుంది. 1400 రూపీస్. ఇలా చూడండి, దుపట్టా డిజిటల్ ప్రింట్తో దుపట్టా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ చూపించేస్తాను. మంచి పార్టీ వేర్ లుక్ కోసం కావాలి అనుకున్న వాళ్ళకి ప్రీమియం క్వాలిటీతో తీసుకోవాలి. హ్యాండ్ వర్క్ కుర్తా అనమాట. దీనికి స్లీవ్స్కి కూడా వర్క్ అనేది ఇచ్చేస్తారు ఇట్లా. సో ఇంకా ఈ వర్క్కే అవుతుంది కదండి ప్రైస్ అంతా కూడా. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బనారసి దుపట్టా ఉంటుంది. ఇందులో XXL ఒకటి ఉంది, ఎల్ సైజ్, LRM అనుకుంటా, 2 సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసేసేయండి, ఇంకా రిపీటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అనమాట. అండ్ ఆఫ్ వైట్లో అండ్ వైట్లో ఇట్లా వర్క్ ఉంటుందండి. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి ఇవి, మెయింటెనెన్స్ లేకుండా ఈజీగా వేసుకునే విధంగా అనమాట.
అండ్ దుపట్టా పష్మినా ప్రింట్స్తో దుపట్టా అయితే ఉంటుంది. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ప్రైస్ తగ్గిందండి, ఒక 50 రూపీస్ ప్రైస్ తగ్గింది అనుకుంటా, అందుకని చెప్పేసి. అండ్ ఇంతకుముందు మనం పర్పుల్లో చూసాం కదా, పింక్లో కూడా వచ్చాయి. పింక్లో కూడా సేమ్ ప్రైజే మనకి 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. పింక్లో కూడా మీకు కావాల్సిన సైజ్ అయితే మెన్షన్ చేసేసేయండి. సో నెక్స్ట్ లైట్ ఎల్లో ఉంటుందండి ఇది. లైట్ అంటే లైట్ ఎల్లో. ఇవి కూడా ఈసారి మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. హ్యాండ్ వర్క్ అనమాట. 1450 రూపీస్లో తీసేసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ అన్ని సైజెస్ అవైలబుల్లో ఉంటాయి, ఎక్సెప్ట్ 3XL 4XL ఇలాంటివి తప్ప XXL వరకు ఉంటాయి. కానీ మన దగ్గర ఏంటంటే XXL చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ కొంచెం ఏవైతే సింగిల్ పీస్లు ఉన్నాయో అవి ఒక్కసారి చూపించేస్తాను. ఓన్లీ సింగిల్ అనమాట, ఏ సైజ్ ఉంటుందో ఆ సైజ్ మాత్రమే. బ్లాక్లో ప్యూర్ కాటన్, ఇదంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. ఇది ఏది ప్రింట్ కాదు. నెక్ ప్యాటర్న్ బటన్స్తో ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ సింగిల్ అండి. సైజ్ కూడా చెప్తాను, XL మాత్రమే ఉంది ప్రెసెంట్ అయితే. ఓన్లీ XL size అయితే ఉంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా 950 రూపీస్లో వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. దుపట్టా కూడా మంచి లెంత్తో అయితే ఉంటుంది. ఇంకొకటి Chanderi cotton are Chanderi silk అని చెప్పొచ్చు. ఇట్లా చూడండి, L XL 2 sizes ఉంటాయి. ఇందులో కొంచెం వర్క్ ఇస్తారు ఇట్లాగా, విత్ లైనింగ్ ఉంటుంది. బాటమ్ ఇక దుపట్టా కూడా బాగుంటుందండి. కాటన్ ఫ్యాబ్రిక్తో దుపట్టా ఉంటుంది. 750 రూపీస్. ఇందులో ఏంటంటే ఎల్లో చూసారు కదా, ఒకసారి ఎల్లో చూసారు కదా, L XL 2 sizes ఉంటాయండి. అండ్ వైట్ ఉంది, ఇందులో వైట్ కలర్ ఉంది. 750 రూపీస్. ఈ 2 పీసెస్ మాత్రమే ప్రెసెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా చికెన్ కారీ వర్క్ అండి. మంచి కాటన్ మెటీరియల్, అసలు మెయింటెనెన్స్ ఉండదు, అసలు ష్రింక్ అవ్వదు, మెయింటెనెన్స్ ఉండదు. చికెన్ కారీ వర్క్తో వస్తుంది. వీనెక్ ప్యాటర్న్ చాలా పీసెస్ అయితే సేల్ చేసాము. ఇలా చూడండి, వీనెక్ ఉంటుంది, దాంట్లో కూడా చిన్నగా వర్క్ ఇస్తారు. ఇదంతా చికెన్ కారీ వర్క్ ఉంటుంది. And back side floral design అయితే వచ్చేస్తుంది. ఇంకా బాటమ్ పింక్ కలర్, కాంట్రాస్ట్లో పింక్ కలర్ ఉంటుంది. 1100 రూపీస్ ఉంది. 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలా మంది తీసుకున్నారు అండ్ ప్రజెంట్ కూడా చాలా ఆర్డర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా మనకి ఇంకొక కలర్ ఏంటంటే పింక్ కలర్, సేమ్ కూడా మనకి 1100 రూపీస్ మాత్రమే. అదే ప్రైస్లో మీకు ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఏంటంటే వీనెక్ ప్యాటర్న్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా సేమే, చికెన్ కర్రీ వర్క్ కూడా ఉంటుంది. ఆఫ్ వైట్ పైన lavender flowers with chikankari work ఉంటుంది. బాటమ్ ఒకటి, దుపట్టా కూడా డ్యూయల్ షేడ్లో ఉంటుందండి. 1100 రూపీస్, 1100 రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ కొంచెం మీరు ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
అండ్ సింగిల్ పీస్ ఉందండి ఒకటి. ఇది కూడా చాలా చాలా మంది అడిగారు, అడుగుతూనే ఉన్నారు ఇంకా, కాకపోతే రిపీట్ అయితే అవ్వడం లేదు. మంచి మస్టర్డ్ ఎల్లో ఫ్యాబ్రిక్ అనమాట. ఇట్లా చాలా బాగుంటుందండి క్లాత్ కూడా. 1450 రూపీస్ ఇది వచ్చేసి. ఆ బాటమ్ కూడా మనకి ఇలా ఉంటుంది చూడండి. ఇది బాటమ్, దుపట్టా హెవీ బనారసీ దుపట్టా ఉంటుంది. ఒక్కసారి చూడండి, ఇలా ఉంటుందండి దుపట్టా వచ్చేసి. సింగిల్ పీస్ ఉంది, ఎంఎల్ సింగిల్ పీస్ అంటున్నారు. 2 పీసెస్ ఉన్నాయి, M and L size 2 pieces కూడా ఉన్నాయి, 1450 రూపీస్. అలాగే సేమ్ ఇదే ప్యాటర్న్ లో మీకు ఇంకొక పీస్ ఉంది, చూపిస్తాను. అది మస్టర్డ్ ఎల్లో కదా, ఇది లైట్ పేస్టల్ కలర్ ఉంటుంది, పిస్తా గ్రీన్ లో ఉంటుంది అనమాట. ఇది కూడా M and L size 2 pieces అయితే ఉన్నాయి. హెవీ బనారసీ దుపట్టా ఉంటుంది. ఇలా చూడండి, హెవీ బనారసీ దుపట్టా. లైట్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. 1450 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ 999లో లాస్ట్ టైం ఈ కలెక్షన్ అయితే షేర్ చేశాను. 999లో వచ్చేస్తుందండి ఇది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్, అసలు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు మీరు. ఇలా ఉంటుంది. 999 సైజెస్ అయితే ఉంటాయి అన్ని. దుపట్టా డిజిటల్లో ఇస్తారు, ఇట్లా డిజిటల్ దుపట్టా అయితే ఉంటుంది. ఇంకా క్లియర్ పిక్స్, ఇమేజెస్ అవన్నీ కావాలన్నా కూడా షేర్ చేసేస్తాను. అలాగే ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి కూడా లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను. 1400 రూపీస్లో వచ్చేస్తుంది. సో ఇలాంటివి ఏవి కావాలన్నా, లాస్ట్ టైం వీడియోలో మీకు కావాల్సిన కలెక్షన్ ఏదైనా మిస్ అయినా కూడా ప్రెజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. బ్లాక్ వచ్చేసి 1400 రూపీస్. అండ్ ఇట్లా మోతీ వర్క్తో ఉన్నటువంటిది ఇది 1450 రూపీస్. దాంట్లోనే కూడా లావెండర్ కలర్ ఉందండి, ఇది కూడా 1450 రూపీస్. ఇట్లా లాస్ట్ టైం వీడియోస్లో ఉన్న అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా ట్రెండింగ్ ప్యాటర్న్ చూడండి, అది 1350 రూపీస్లో వచ్చేస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్లో అండి, వైట్లో, వైట్ అండ్ బ్లాక్ అనమాట. 1350 రూపీస్. దాంట్లోనే చూడండి పర్పుల్ 1350 రూపీస్. అండ్ ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, ఇలా 1350 రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి హిట్ కలర్ చూపించడం మర్చిపోయా, మొత్తం వైట్లోనే వస్తుందండి ఇది. ఇలా చూడండి, ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మంచి వైట్ కలర్లో వస్తుంది. స్లీవ్స్కి కూడా ఈ విధంగా టజల్స్ అనేవి ఇచ్చేస్తారు. బాటమ్ కూడా ఇలా ఉంటుంది, సెల్ఫ్ దుపట్టా హైలైట్ అండి ఇది. 1400 రూపీస్ అనమాట మొత్తం సెట్. దుపట్టా ఇలా ఉంటుంది, కట్ వర్క్తో డిజిటల్ ప్రింట్తో దుపట్టా అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇది మనకి ఇలా చూడండి, 1100 are 1150 rupees అనుకుంటా. సో ప్రైస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయితే ఒక్కసారి మళ్ళీ మీరు కనుక్కోండి. ఈ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సింగిల్ సింగిల్, కొన్ని సింగిల్ ఉన్నాయి, కొన్ని ఇలా లైట్ పింక్లో అండి, 1250 రూపీస్ వస్తుంది. ఒక్కటే పీస్ ఉంది అనుకుంటా, ఇది ఎం సైజ్లో ఒకటే పీస్ ఉంది. సో ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్ టైం మీరు వీడియోలో ఏవైతే మిస్ అయిపోయారో అలాంటి కలెక్షన్స్ అయితే ప్రజెంట్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎట్లాగో లాస్ట్ టైం లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను కాబట్టి అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ ప్యాటర్న్ కూడా ఉంది, ఇవి ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి క్లియర్గా అయితే చెప్పట్లేదు. 1250 రూపీస్. అండ్ దుపట్టా కూడా ఇలా బాగుంటుంది చూడండి, ఆర్గంజాతోనే మంచి దుపట్టా అయితే ఇచ్చేస్తారు. సో ఇలా రిపీట్ అవుతూనే ఉంటాయి కలెక్షన్స్ అనేవి. మీకు కావాల్సింది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసేసేయండి. అండ్ క్వాలిటీ అయితే షూర్గా మీకు నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక్కసారి అక్కడ రివ్యూ ఇవ్వండి. రివ్యూ ఇస్తే ఏమంటే చాలామందికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఆన్లైన్ స్టోర్ కాబట్టి చాలామంది ఎలా ఉంటుంది ఏంటి అని అట్లా ఫీల్ అవుతున్నారు. నో ప్రాబ్లం అండి. మీకు ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మెజర్మెంట్స్ కూడా, లైక్ ఇప్పుడు మీకు XXL size అనుకోండి, XXL అంటే 44 సైజ్ వస్తుంది. 44 మీకు కావాలంటే ఇన్ కేస్ లెంత్ మెజర్మెంట్స్ చూపించి కూడా వీళ్ళు ఇస్తున్నారు. అదొకటి నాకు స్పెషల్గా షేర్ చేయమని చెప్పారు. సో మీకు ఆ 44 లెంత్ 44 మెజర్మెంట్స్ కూడా మీకు మెజర్మెంట్ చేయించి మరీ ఇస్తారు. సో ఇంకా మీకు ఇష్యూ అయితే ఉండదు, అలా తీసేసుకోవచ్చు. అండ్ చాలా అయితే చూపించాను, మీ అందరికీ కలెక్షన్ నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.